అన్న, మీరు కొంచెం వెనక జరగండి అన్న. అన్న అన్న ఇక్కడ చూడండి అన్న.
పిలిచిందే పొన్నాల సార్. కాంగ్రెస్ అంటే గాంధీ
క్లోజ్ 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 అది క్లోజ్ చేయండి, క్లోజ్ చేసేయండి.
భయపడి పార్టీ కాదు మాది.
అన్న అన్న
మరి పొన్నం ప్రభాకర్ అమ్మ, thank you అమ్మ. నువ్వు పిచ్చి జరుగుతుంది.
మేడం ముందు రండి మేడం. సార్ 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 ముందు రండి సార్. మేడం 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 ఒకసారి మేడం మేడం.
కొద్దిగా ప్రశాంతంగా ఉండి ఎక్కడ పోరు సార్, వాళ్ళు అందరూ ఉంటారు, ప్రశాంతంగా ఉండండి.
మీరు కొంచెం వెనక జరగండి.
నేను జరగకపోతే పూజ కాదు.
చలో బయట
సార్ ఇక్కడ చూడండి సార్. సార్ అందరూ ఒకసారి సార్ ఇక్కడ చూడండి సార్ అందరూ.
మేడం ముందు రండి ముందు రండి
సార్ ఒకసారి మేడం
మేడం మేడం మేడం ముందు రండి మేడం.
ఫార్వర్డ్
సార్ సార్ కూర్చోండి సార్ సార్ కూర్చోండి కూర్చోండి మేడం ఒకసారి ముందు రండి మేడం.
కూర్చోండి సార్, కూర్చోండి ఒకసారి. మేడం మేడం
రండి రండి రండి.
మేడం ఒకసారి అందరూ ఇక్కడ చూడండి మేడం.
చేద్దాం.
Sir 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 ఒకసారి ఇక్కడ చూడండి సార్ అందరూ.
రైట్.
మనకు రోజు రోజు పెరుగుతున్నటువంటి వాహనాలను చూస్తే మనం అందరం చూస్తున్నాం. ఒక పెళ్లికి పోతే ముందు అక్కడ పార్కింగ్ ఎంత ఉందో చూడాల్సినటువంటి రోజులు వచ్చినాయి. మనుషుల పార్కింగ్ కంటే వాహనాల పార్కింగే అక్కడ ఎంత ఉందో ఏ కార్యక్రమం చేసినా అలాంటి పరిస్థితి రోజుంది. ఒక ఇంట్లో నలుగురు ఒక కార్యక్రమానికి వెళ్తే నలుగురు తలా ఒక వెహికల్లో వెళ్తుంటారు. ఏ తమ్ముడు ఏమైతుంది అక్కడ? ఓకే, కాబట్టి పెరుగుతున్నటువంటి జనాభాకు అనుగుణంగా మనకు ఇక్కడ ప్రాంతీయ రవాణా కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం నిజంగా మనందరికీ కూడా ఒక సంతోషకరమైనటువంటి దినం. ఈరోజు మనం చూస్తున్నాం, రిజిస్ట్రేషన్ ఆఫీసులకు ఇంకేదైనా ఆఫీసులకు పోతే ఇంకా దుమ్ము దులపడానికే అవి పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంటాయి. మరి ఇక్కడ ఒక కొత్త ఆఫీస్ను, ఒక చక్కటి ఆఫీస్ను నిర్మించుకోవడం మనందరికీ, ఇది మన ప్రాంత ప్రజలకు ఇది ఒక చక్కటి అవకాశం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మనకి ఇక్కడ మనకు రోజు రోజు పెరుగుతున్నటువంటి జనాభా, కొత్త కొత్త కాలనీలు ఏర్పాటు కావడం, ఈ ప్రాంతంలో చాలా మందికి ప్రతి ఇంట్లో రెండో మూడో కార్లో బైక్స్ ప్రతి ఇంట్లో కూడా ఉన్నాయి. అందుకే మన ప్రాంతానికి ఇదొక ఇబ్బంది లేని పరిస్థితిలో మనకి ప్రాంతీయ రవాణా శాఖ కార్యాలయం వచ్చింది అనేటువంటి మాట మీకు మనవి చేస్తున్నా. ఎందుకంటే గతంలో చాలా రోజుల నుంచి, నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఒక మున్సిపల్ ఆఫీస్ కట్టలేక మరి మన ప్రాంతానికి ఎంతో ఇబ్బందిగా మరి పరిపాలనా సౌలభ్యం లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కనీసం ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కార్యాలయం అని వచ్చింది. మనకు అతి త్వరలోనే మనం ఈ ప్రాంతంలో ఒక మున్సిపల్ ఆఫీస్ కూడా నిర్మించుకోబోతున్నాం. అది కూడా తొందరలోనే కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ఇప్పటికే ఎప్పుడో రెండు సంవత్సరాల కింద ఇక్కడ ఒక ఫౌండేషన్ రాయి అయితే వేసిండ్రు, కానీ పని కాలేదు. కేవలం ఏదో సూచించడానికే కానొస్తుంది అది. కానీ ఇప్పటికే మన వాళ్ళు అభిషేకాలు చేసిండ్రు ఆ రాయికి, ఇంకేదో చేసినా ఇప్పటి వరకు ఆఫీస్ జరగలేదు. కాబట్టి ఆఫీసును కూడా త్వరలోనే ప్రారంభ మనము మొదలు పెట్టడానికి కృషి చేస్తున్నాము. అది ముఖ్యమంత్రి గారికి కూడా ఈ మధ్య కాలంలో నేను చెప్పడం జరిగింది. అది కూడా ఆఫీసు తొందరలోనే వస్తుంది. అసలు ముందైతే నేను ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి చెప్పిన, మున్సిపల్ ఆఫీసు మనది, ఇద్దరు కూడా మీరు ముఖ్యమంత్రి గారు మీరు వస్తే బాగుంటుండే అని. కానీ అది ఆ స్థలం ఇంకా ఫైనల్ కాలేదు. అది కూడా తొందరలో ఫైనల్ చేసి ఆ కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు మొట్టమొదటి కార్యక్రమం మీరు మనం అడగగానే మనం మొదట ఈ ప్రాంతానికే ఆయన రవాణా శాఖ మంత్రిగా వచ్చి వెంటనే ఇక్కడ రావడం మనందరికీ కూడా ఆనందదాయకం అని చెప్పి ఈ సందర్భంగా ఆయన కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ మరి కార్యక్రమంలో మరి మనమంతా కూడా పెద్ద సంఖ్యలో ఉంటాం. ఎక్కడెళ్ళినా కాంగ్రెస్ పార్టీ అంటేనే మన కార్యకర్తలు చెప్పినా చెప్పకున్నా బ్రహ్మాండంగా స్పందించి ముందుంటారు. కాబట్టి కుర్చీలు కూడా సరిగ్గా లేనట్టున్నాయి. మీరందరూ కూడా నాకు తెలుసు, కనీసం మా కుర్చీలు కూడా వేయలేదు, మా అన్న ఏం చెప్పిండో అని అనుకుంటుండొచ్చు. నాకు కూడా పూర్తిగా ఇక్కడ ఆర్గనైజ్ చేసింది కరెక్టు తెలియదు. మీకేమన్నా ఇబ్బంది ఉంటే మళ్ళా తర్వాత ఇట్లా కాకుండా నేనే మొదలే చూస్తా ఏదైనా కార్యక్రమం ఉంటే అని చెప్పి కూడా తెలియపరచుకుంటూ, ఈరోజు నిజంగా మనందరం కూడా ఒక మంచి శుభదినంగా మనకు ఇలాంటివి అన్ని కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు, రిజిస్ట్రేషన్ కానీ, ఇక్కడ ఉండే ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, ఇక్కడ ఉండే కలెక్టరేట్ వచ్చింది అంటే మనం అధికారంలోకి లేకున్నా రాజేందర్ నగర్లో ఉండేటువంటి ఆఫీసును ఇక్కడ ప్రభుత్వాన్ని నిలదీసి కొంగరకు తీసుకొచ్చినాం మనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఆ రోజు రఘునందన్ రావు గారు కలెక్టర్ గారు చెప్పిండు, చాలా మంది చెప్పుకుంటున్నారు ఇక్కడ ఆఫీస్ తెచ్చినాం కలెక్టరేట్ అని. ఇక్కడ కాదు, ఆ రోజు కలెక్టరేట్ వచ్చింది రాజేందర్ నగర్ లో కావాలని అందరు ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టించిండ్రు. కానీ మనం పదివేల మందితో ఈ రోడ్డును నిర్బంధించినాం కలెక్టరేట్ ఇక్కడ కావాలని. ఆ రోజు కలెక్టరేట్ ఇక్కడ కావాలంటే కలెక్టర్ రఘునందన్ రావు వచ్చి నాలుగు హైవేలు ఉన్నాయి, నాలుగు హైవేల మధ్యలో కావాలంటే ఆయననే పోయి రాజేందర్ నగర్ లో కట్టాలనుకున్న కలెక్టరేట్ ను కొంగర కలానుకు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఏది చేసినా ప్రజల కోసం, ప్రజా అవసరాల కోసం, ప్రజల సంక్షేమం కోసం మనం పాటుపడతాం. అందుకే ఈరోజు ప్రజలు మనల్ని నమ్మిండ్రు, విశ్వసించిండ్రు. ప్రజల కోసం అధికార యంత్రాంగం కానీ మనం కానీ కలిసి పనిచేస్తే ప్రజల అవసరాలు తీరడానికి అన్ని విధాలుగా అవకాశం ఉంటుందని చెప్పి తెలియపరచుకుంటూ మరి కార్యక్రమానికి మరి ఇచ్చేసినటువంటి మంత్రి గారిని నిజంగా మనం అందరం అభినందిస్తూ మొదటగా మన జిల్లా కలెక్టర్ గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. మాకు కలెక్టర్ గారు మాట్లాడే ముందు మెయిన్ రోడ్డుకి వెళ్ళి ప్రభుత్వ స్థలం ఉంది ఇక్కడ, వెంటనే మీరు అధికారులకు చెప్పేసి మెయిన్ రోడ్డుకి వెళ్ళి ఆర్టీఏ ఆఫీస్కు, ఆర్టీఓ ఆఫీస్కు మీరు వెంటనే రోడ్డు కనెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయమని, ప్రయత్నం కాదు వారం పది రోజుల్లో ఆర్డర్ ఇవ్వమని కలెక్టర్ గారిని నేను కోరుతున్నా.
ర్యాలీ జరుగుతుంది, కొంచెం వెనకాల తర్వాత తర్వాత చేసుకోండి. జరగాలి వెనకాలకి. ర్యాలీ ర్యాలీ నడుస్తుంది.
రవాణా శాఖకు సంబంధించి ఆరెకరాల స్థలంలో రామోజీ సంస్థ సిఎస్ఆర్ నిధులు రెండు కోట్ల పదిహేను లక్షల నిధులతోటి ఈ యొక్క ఆర్టీఓ కార్యాలయాన్ని నిర్మించుకొని ఈరోజు ప్రారంభించుకున్నాం. ఈరోజు మనం అంతా కూడా పెరుగుతున్నటువంటి వ్యవస్థలో రవాణా శాఖ యొక్క వాహనాల సంఖ్య పెరుగుదలను కంపేర్ చేసుకుంటే సగటు మనిషి జీవిత స్పీడ్ కంటే ఎక్కువగా వాహనాల సంఖ్య పెరుగుతూ ఉంది.
రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఒక్క లక్షల వాహనాలుంటే ఇలా కోటి అరవై లక్షల వాహనాల సంఖ్య దాటిపోతుందంటే మనం ఏ విధంగా ముందుకు పోతా ఉన్నామో అర్థమవుతా ఉన్నది. అంతే స్థాయిలో ఈరోజే మనం సేఫ్టీ మంత్ ప్రారంభం అంటే వెహికల్ రోడ్ సేఫ్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకున్నాం. వాహనాల సంఖ్యతో రోడ్ సేఫ్టీ కార్యక్రమం కూడా అంతర్భాగంగా మనం తీసుకొని పోకపోయినట్టయితే మన తెలంగాణ రాష్ట్రం తీసుకుంటేనే గత సంవత్సరం తీసుకుంటే ఇరవై రెండు వేల యాక్సిడెంట్లు అయితే దాదాపు మూడు వేల మంది పైన చనిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి మన ప్రయాణం ఎంత మన జీవితంలో భాగస్వామ్యమో భద్రత కూడా అంతే భాగస్వామ్యం అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ప్రభుత్వం తరఫున ఇప్పటికే దాదాపు యాభై తొమ్మిది సేవలు కంప్యూటరీకరణ చేసి వ్యాలెట్ ఈ యొక్క రవాణా శాఖకు సంబంధించి ఎక్కడ కూడా లైసెన్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ పేపర్ రూపంలో కాకుండా పెట్టుకొని దాన్ని పోలీసు వాళ్ళతో కూడా అనుసంధానం చేసే విధంగా సేవలు పెంపొందించేటువంటి ఒక కార్యక్రమం కొనసాగుతోంది. భవిష్యత్తులో కూడా రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖకు సంబంధించి అనేక సంస్కరణలు, మార్పులు, చేర్పులు సంస్థ పరంగా అదేవిధంగా ప్రజలకు సేవలు అందించే విషయం లోపల తీసుకోవడానికి మీ అందరి ఆకాంక్షల మేరకు మార్పు కోరుకున్న విధంగా ఏర్పడినటువంటి ప్రజల ప్రభుత్వంగా మేము ఈ యొక్క ఆలోచన చేస్తున్నామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాష్ట్ర కేబినెట్ కానీ శాసనసభ్యులు కానీ ఈరోజు ప్రజలకు సంబంధించి ఏ విధంగా సేవ చేయగలుగుతాం, మిగతా అన్ని శాఖలతో పాటుగా రవాణా శాఖ తరఫున కూడా అనే మాటని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. రవాణా శాఖకు సంబంధించి ప్రతి పౌరుడికి డ్రైవింగ్ లైసెన్స్ రూపం కావచ్చు, లేదా బండి రిజిస్ట్రేషన్కి సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర రవాణా పరమైనటువంటి అనేక అంశాల మేరకు మన యొక్క కార్యాచరణ కొనసాగించే విధంగా తీసుకొని పోతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇటువంటి యొక్క సేవలు మరింతగా మెరుగుపరచడానికి ముందుకు తీసుకుపోతాం అన్నటువంటి మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. దాంతో పాటుగా ఇవాళ మీ అందరికీ తెలుసు, ఎవరెన్ని మాట్లాడినా ఎవరెన్ని చెప్పినా మేము ప్రజల యొక్క ఆకాంక్షల కొరకు ఏర్పడిన ప్రభుత్వం. తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి గ్యారంటీలను అమలు చేయాలని ప్రభుత్వం ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల్లో తెలంగాణలో ఉన్నటువంటి అక్కా చెల్లెలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణ సౌకర్యాన్ని కలిగించడం. ఇప్పటికీ దాదాపు తొమ్మిది కోట్ల జీరో వాల్యూ టికెట్లను మహిళలకు ఇష్యూ చేయబడ్డాయంటే దానికి సంబంధించి ఎక్కడ కూడా చిన్న చిన్న ఇబ్బందులు తప్ప ఎప్పటికప్పుడు సంస్థ పక్షాన, రవాణా శాఖ పక్షాన, ప్రభుత్వం పక్షాన రివ్యూ చేస్తూ ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మొన్న సంక్రాంతి పండుగ వచ్చినా, రేపొద్దున సమ్మక్క సారక్క జాతర వచ్చినా మహిళలకు సంబంధించి అదే ఉచిత బస్సు ప్రయాణాన్ని కొనసాగించాలనే ఒక నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ మేము మనం ఒకసారి ఆ ఉచిత ప్రయాణాన్ని సమీక్షిస్తే ఆ అక్క చెల్లెలందరూ కూడా తీర్థయాత్రలకు సంబంధించి కావచ్చు, తమ తల్లిదండ్రుల ఇంటికి కావచ్చు, లేదా ఇతరత్ర బంధువుల ఇంటికి వెళ్ళినా, పిల్లలు చదువుకునే కాడికి వెళ్ళినా అనేక సందర్భాల్లో ఇలా ఉచితంగా బస్సు సౌకర్యాన్ని వాడుకుంటా ఉన్నారు. అదే సందర్భంలో ఇలా సాయంత్రం నాలుగు గంటలకు ఆటో యూనియన్లను పిలిచినాం. కొంత కుట్ర జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా గతంలో మెట్రో ఏర్పడదు. ఇక్కడ మెట్రో ద్వారా నాలుగు లక్షల మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తా ఉన్నారు. ఓలా, ఓబర్ అనేక రకాల కొత్త కొత్త సంస్థలు వచ్చినాయి. ఆనాడు లేని ఆందోళన ఇప్పుడున్నటువంటి కొత్త రాజకీయ పార్టీలు ఆటో వాళ్లను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళకి విజ్ఞప్తి బహిరంగంగా చేస్తా ఉన్నారు. రవాణా శాఖ మంత్రిగా, తెలంగాణ ప్రభుత్వంగా మీ పట్ల వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదు ఇది. మీకు తప్పకుండా ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ సమస్యను పరిష్కరించేటువంటి ఒక సానుకూలమైన విధంగా మా ప్రభుత్వ లక్ష్యం ఉంది. మా ముఖ్యమంత్రి గారి ఆదేశం, మా ప్రభుత్వ విధానం అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. తప్పకుండా అనవసరమైనటువంటి వాళ్ళ చక్కర్ల పడి ప్రొటెస్ట్ చేసి ఇబ్బంది పడే అవసరం లే. ఇదే రోజు నాలుగు గంటలకు సెక్రటేరియట్ లో అధికారికంగా వాళ్ళకు ఆహ్వానించినాం, రమ్మని చెప్పినాం, వాళ్ళ అన్ని వింటాం. తప్పకుండా వాళ్ళకి సంబంధించిన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి కేబినెట్ లో చర్చ చేసి వాళ్ళ సమస్యలకు ఏమైనా ఇబ్బంది ఉంటే తొలగిస్తాం. కానీ మేము మహిళల పట్ల నిర్ణయం తీసుకుంటే దాన్ని వ్యతిరేకిస్తున్న రాజకీయ పార్టీలను అడుగుతా ఉన్నా, మీకు మహిళలకు ఉచితంగా బస్సు ఇవ్వడం అనేది ఇష్టం లేదా అని అడుగుతా ఉన్నా. అందుకే ఆటో కార్మికులను రెచ్చగొడుతున్నారా అని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా.
రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి, ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన రవాణా మరియు బడుగు బలహీన వర్గాల సంక్షేమ శాఖ నిర్వర్తిస్తున్న మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ గారికి, జెడ్పీ చైర్పర్సన్ గారికి, వేదికను అలంకరించిన గౌరవ ప్రజాప్రతినిధులకు, ట్రాన్స్పోర్ట్ శాఖ అధికారులకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అనేక మంది ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం. ముందుగా మరి ఈ కార్యక్రమానికి సమయాన్ని ఇచ్చి ఇంత ఓపిక ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, రాష్ట్రంలోనే ఒక మోడల్ ఆర్టీఓ ఆఫీస్గా ఆరు ఎకరాలలో ఈ కార్ ఈ భవనాన్ని నిర్మించుకొని, ట్రాక్ని నిర్మించుకొని ఇక్కడ సేవలను అందిస్తున్న రవాణా శాఖ అధికారులకు ముందుగా అభినందనలు, శుభాకాంక్షలు. వారితో పాటు మరి రామోజీ గ్రూప్ వైపు నుంచి రెండు కోట్ల రూపాయలతోటి ఈ భవనాన్ని నిర్మాణంలో సహాయ సహకారాలు అందించిన వారి ప్రతినిధిగా ఇక్కడికి విచ్చేసిన విజయేశ్వరి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ, మనుషుల అవసరాలు పెరుగుతూ ఉన్నాయి. రవాణా శాఖ రిపోర్ట్ ప్రకారమే అత్యధిక గ్రోత్, వెహికులర్ గ్రోత్ అన్నది, వాహనాల సంఖ్య పెరుగుదల అన్నది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లాలో అధికంగా ఉంది. వారి రెవెన్యూ టార్గెట్ కూడా వారు హండ్రెడ్ శాతం వంద శాతం వారు పూర్తి చేసుకున్నందుకు కూడా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, రంగారెడ్డి జిల్లాలో రవాణా శాఖకు సంబంధించిన అన్ని భవనాలు, సముదాయాలు ఓన్ బిల్డింగ్స్లోకి వచ్చినందుకు కూడా చాలా గొప్ప విషయము, మంచి విషయము. దానికి సహకరిస్తున్న ప్రజాప్రతినిధులందరినీ కూడా అభినందిస్తూ, మరి ఈరోజు ప్రవ ప్రజల అవసరాల మేరకు ఈ ఆఫీస్ని మనం ఓపెన్ చేసుకున్నాము. మరి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా అనేక సదుపాయాల్ని ఈ ఆఫీస్ ద్వారా మనము వారికి అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, గౌరవ ఎమ్మెల్యే గారు ఇందాక కోరిన విధంగా మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్గా ఈ ఆఫీస్కి రావడానికి కావాల్సిన దారి ఏర్పాట్లో కూడా ఇమీడియట్గా మాట్లాడి దానికి సంబంధించిన ఏర్పాటు కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి మనవి చేసుకుంటూ, మరొక్కసారి రవాణా శాఖకి పాల్గొంటున్న ప్రజాప్రతినిధులకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు.
రోడ్లపై వాహనాల సాఫీ ప్రయాణం అంత ముఖ్యం. వాహనం లేకపోతే కదలిక లేదు. వాహనం లేకపోతే మొన్ననే మనం ఒక వారం పది రోజుల క్రితమే చూసాం, కేవలం ట్రక్కుల వాళ్ళు ఒకరోజు స్ట్రైక్ చేస్తేనే పెట్రోల్ పంపుల్లో ఎంత ఇబ్బంది అయిందో. అందుకని అలాంటి వాహనాలు మన జీవిత చైతన్యానికి ఒక మచ్చుతునకలు, మెచ్చుతునకలు. అలాంటి వాహనాలకు సంబంధించిన కంట్రోల్, వాహన నియంత్రణ, వాటి క్వాలిటీ అన్నీ చూసుకునే రవాణా శాఖకి మరి మన young and dynamic minister Ponnam Prabhakar గారు నేతృత్వం వహించటం, రవాణా శాఖ తరఫున.